భూములు త్యాగం చేసిన polavaram నిర్వాసితులను ఆదుకోవటం NDA ప్రభుత్వం ప్రథమ బాధ్యత అన్నారు మంత్రి nimmala ramanaidu. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం కనీసం నిర్వాసితుల వైపు చూడలేదని, నిర్వాసితులకు కాలనీలు పూర్తి చేసి పరిహారం ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని ఆయన తెలిపారు. అప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సహాయక చర్యలు తీసుకోవాలని సీఎం chandrababu చెప్పారన్నారు. వరద బాధిత కాలనీలో అత్యవసర టాయిలెట్స్ నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని, ప్రతి కుటుంబానికి 3,000 రూపాయల తక్షణ సాయం అందించి నిత్యావసరాలు అందిస్తామని nimmala ramanaidu హామీ ఇచ్చారు. ఏలూరు జిల్లా దాచారంలో వరద బాధితులను ఆయన పరామర్శించారు.
R&R colony ఉంది. ఆ రోజు chandrababu Naidu గారి హయాంలో మనం ఈ రోజు R&R colony మనం నిర్మాణం చేసుకున్నాం. మనం అడుగుతూ ఉన్నాం, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో మరి R&R కు సంబంధించి కాలనీకి ఒక్క అరబస్తా సిమెంట్ గాని ఒక్క రూపాయి గాని ఖర్చు పెట్టినటువంటి పాపాన పోలా. మీ అందరి మీద ఇవాళ ఈ ప్రభుత్వానికి సానుభూతి ఉంది. ఖచ్చితంగా అసెంబ్లీలో కూడా మేము అదే చెప్పాం, ఎవరైతే నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో మీరు మీ భూములు గాని మీ ఊర్ని గాని త్యాగం చేశారని అంటే ఎవరి కోసం చేశారు? మీరందరూ కూడా ఈ రాష్ట్రం కోసం, రైతుల కోసం ఈ రోజు త్యాగం చేసినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవడం అనేది NDA ప్రభుత్వం మా యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత, మా ప్రథమ ప్రాధాన్యత అని చెప్పి.